కార్తీక, బాగున్నావా?
బాగున్నా.
చాలా ఫేమస్ అయ్యావు నువ్వు యూట్యూబ్లో. చాలా అద్భుతంగా వచ్చి నీకు ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మీ నాన్నగారు కూడా మంచి కేక్ అరేంజ్ చేశాడు. అలాగే మీ అన్న సిందల్ కుమార్, నువ్వు యూకేజీనా?
ఎస్.
ఓకే, యూకేజీ చదువుతూ నువ్వు ఇంత పెద్ద స్టార్ అయ్యావంటే చాలా గ్రేటు.
మళ్ళీ దేనికి పోతంటే ఫస్ట్ పోతా.
మళ్ళీ ఫస్ట్ క్లాస్కి పోతావా? వెరీ గుడ్.
నేను ఫోర్త్ పోతా.
నువ్వు ఫోర్త్కి పోతావు. ఓకే, యూకేజీ చదువుతూనే నువ్వు ఇంత పెద్ద స్టార్ అయిపోయావంటే ఫ్యూచర్లో మంచి మంచి స్థాయికి పోతావు కార్తీక. ఓకే, thank you. ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ బాగా మంచి వీడియోలు చెయ్యి. ఈరోజు నీకు మంచి గిఫ్ట్ తెచ్చాను. అలాగే స్వీట్ కూడా తెచ్చాను. ఒక మంచి గిఫ్ట్ బొకే తెద్దాం అనుకున్నాను, కానీ బొకే కాకుండా బొకే ఇవ్వడంలో ఒక బొకే 400 500 ఖర్చు పెట్టి బొకే ఇస్తే ఆడ పడేస్తాము. అలా కాకుండా నీకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో, అందరికీ మీ ఇంట్లో ఫ్యామిలీ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఒక మంచి గిఫ్ట్ అయితే తెచ్చాను. ఆ గిఫ్ట్ మీకు చూపెడతాను. ఓకే, చూస్తారా? Okay, thank you, thank you.
Okay.